నెహెమ్యా గ్రంథము నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయము. హకల్యా కుమారుడైన నెహెమ్యా యొక్క చర్యలు. ఇరవదవ సంవత్సరపు కిస్లేపు మాసమున నేను మాషను కోటలో ఉండగా నా సహోదరులలో హననీ ఒకడు యూదులలో కొందరిని వచ్చిరి. చెరపట్టబడిన శేషములో తప్పించుకున్న యూదులను గూర్చియు యెరూషలేమును గూర్చియు నేను వారిని అడగగా, వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశములో బహుగా శ్రమనందుచు శ్రమను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినది, దాని గుమ్మములను అగ్ని చేత కాల్చబడినవని నాతో చెప్పిరి. ఈ మాటలు విన్నప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమునందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. ఇక్కడ నెహెమ్యాకు ఉన్నటువంటి హృదయ రోదనను మనం చూస్తాం. నెహెమ్యాకు ఉన్నటువంటి హృదయ రోదన ఏమిటి అని అంటే, దేవుడు ఒక ఒక he had a dream. ఆయనకు ఆయనకు ఒక కల ఉంది, ఆయనకు ఒక దర్శనం ఉంది. ఏంటి అని అంటే, తనకంటూ ఒక రాజ్యము ఆయన నిర్మించుకోవాలి, ప్రజలను తన పిల్లలుగా తన కుటుంబముగా చేసుకోవాలి అన్నటువంటి ఒక కోరిక, ఒక ఆశ. ఆ కోరికను అబ్రహాము అనే ఒక వ్యక్తి ద్వారా ఆయన మరి సర్వమానవాళిని రక్షించుకుని తన కుటుంబంలో భాగస్థులుగా చేసుకోవాలి అని, when he wanted to bless the entire world through Abraham and when he wanted to bring everybody back into the fold of his family, ఆయన ఆ విధంగా పనిచేసే సమయంలో మరి ఇశ్రాయేలు ఇశ్రాయేలు అన్నటువంటి రాజ్యాన్ని నిర్మించాడు. దేవుని రాజ్య స్థాపన భౌతికంగా జరిపించుకుంటూ దేవుని రాజ్య స్థాపన రాబోయే తన కుమారుడైనటువంటి యేసు క్రీస్తు రాజ్య స్థాపన ఎలా ఉంటుంది, ఆయన రాజ్యంలో ఉన్నటువంటి విలువలు ఎలా ఉంటాయి అని చెబుతూ, భిన్నత్వంలో లేకపోతే మీరు వేరు వేరు భిన్నమైనటువంటి వ్యక్తులైనప్పటికీ నా శరీరంలో భాగముగా ఒక అంగముగా ఉంటారు అని చెబుతూ ఆయన యొక్క సార్వత్రిక సంఘాన్ని చూపించడం కోసం ఒక రాజ్యముగా స్థిరపరచబడిన తర్వాత ఆ రాజ్యము వారి వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, దేవునికి వ్యతిరేకమైనటువంటి చర్యలు, దేవునికి వ్యతిరేకమైనటువంటి పోకడల కారణంగా మరి ఈ లోకపు రాజ్యాలకు తల ఉంచాల్సి వస్తుంది. ఈ లోపు ఈ లో ఈ లోకపు రాజ్యాల చేత చెరపట్టబడాల్సి వస్తుంది. ఈ లోకపు రాజ్యాలు చెరపట్టబడినప్పుడు నెహెమ్యా కూడా చెరపట్టబడిన వారిలో ఒకరిగా వెళ్ళి మరి రాజుకు కప్ బేరర్గా లేకపోతే పానీయములు ఇచ్చేవాడిగా అక్కడ పనిచేసే పరిస్థితి. కప్ బేరర్ అనగానే అదేదో హౌస్ కీపింగ్ వ్యక్తో లేకపోతే సర్వరో అని అనుకుంటారు. కప్ బేరర్ రాజుకు కప్ బేరర్ గా ఉండాలి అని అంటే అదొక చాలా ఉన్నతమైనటువంటి, లేకపోతే రాజు కోసం తన ప్రాణాలను సైతం తెగించి తను తాగేది తను తినేది ప్రతి ఒక్కటి ఈయన గుండా వెళ్ళాలి అని రాజు నమ్మే వ్యక్తిగా ఆయన ఎదగటం జరుగుతుంది. అలా ఎదగటం జరిగిన తర్వాత దేవుని రాజ్యము, దేవుడు ఎన్నుకున్నటువంటి రాజ్యం ఎలా ఉంది? నేనైతే ఈ బంధువాయిలో ఉన్నాను, నేనైతే ఈ బానిస బతుకులో నుంచి వచ్చి దేవుడు నన్ను ఉన్నత స్థాయిలో ఉంచాడు. కానీ నా తల్లి నా తల్లిదండ్రులు పుట్టినటువంటి దేశం, నా సొంత అన్నదమ్ములు ఉన్నటువంటి దేశం ఎలా ఉంది అని వాకబు చేసినప్పుడు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు చెప్తున్నారు, అయ్యా నువ్వేమో ఇక్కడ రాజు దగ్గర ఉన్నావు, నువ్వేమో ఫలానా రాజ్యంలో ఉన్నావు, కానీ దేవుని రాజ్యముగా పిలువబడింది, దేవుని రాజ్య భాగస్వామి అయినటువంటి నువ్వు తెలుసుకోవాలి. అదేంటి అని అంటే అది బీటలు బారుతుంది. దేవుని రాజ్యముగా ఎన్నుకున్నటువంటి మే ఎన్నుకున్నటువంటి మేము దాన్ని సంరక్షించుకోలేకపోయాము, దాని ద్వారములు విరిగిపోయాయి, దాని కోట మేడలు లేకపోతే దాని కోట గోడలు పడిపోయాయి, దాని యొక్క చుట్టుపక్కల ఉండేటటువంటి ఆ ప్రహరీ గోడ పడిపోయింది, భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉంది అని చెబుతూ ఆ దేవుని రాజ్యాన్ని నిర్మించేటటువంటి ప్రక్రియలో ఒక సింబల్ గా మనకు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు కట్టుకున్నటువంటి సంఘాన్ని, దేవుడు నిర్మించినటువంటి ఈ సంఘాన్ని మరి గుంటనక్కల చేత చెరపట్టబడినటువంటి సంఘముగా, ఒక ఊరుగా, లేకపోతే గుంటనక్కల చేత చెరపట్టబడినటువంటి ఒక ప్రాంతంగా ఈరోజు నేను మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తున్నాను. కొన్ని సంవత్సరాల క్రితము మరి ఇదే బైబిల్ పట్టుకుని మన దగ్గరికి వచ్చి, లేదు లేదు మీ మీ యేసు ప్రభు దేవుడు కాదు అని మనల్ని హేళన చేసిన వారు మీకు తెలియకపోలేదు. కొన్ని సంవత్సరాలు, కొన్ని వేల సంవత్సరాల నుంచి యేసుక్రీస్తు దేవుడు కాదు అని ఛాలెంజ్ చేసి క్రైస్తవ సంఘాలను నిర్వీర్యం చేసే ప్రయత్నం సాతానుడు చేశాడు. అదే ప్రయత్నము మన తెలుగు రాష్ట్రాల్లో జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో జరిగిన సమయంలో కూడా యవనస్తులు, మీరు కూర్చున్నటువంటి మీరు, ఎంతో మంది లీడర్స్ మనకెందుకులే అనుకున్న సమయంలో మీరు యవనుడా, యవన సహోదరి సహోదరుడా, మీరు నిలబడ్డారు. మీరు సంఘం కోసం పోరాడారు, మీరు సంఘ కోటలను నిలబెట్టారు, మీరు సంఘ ద్వారాలను నిలబెట్టారు. దేవుని రాజ్య స్థాపనను ఆగిపోనటువంటిది ఇది ఒక మహా మహా ప్రజ్వలమైనటువంటి ఒక మూవ్మెంట్ అని మళ్ళీ ఒకసారి చరిత్రకు తెలియజేశారు. ఇది దేవుని విజయంగా మీకు మీకు తెలియజేస్తున్నాను. అదే విషయాన్ని కొన్ని సంవత్సరాల క్రితం మరి ఈరోజు మనల్ని పరిపాలిస్తున్నటువంటి కొంతమంది ప్రజల యొక్క కుయుక్తి కారణంగా మనలో భిన్నాభిప్రాయాలు తీసుకుని రావాలి అని చెప్పి, మనల్ని విభజించి పాలించాలి అని చెప్పి గత కొన్ని వేల సంవత్సరాలుగా ఈ దేశంలో ఏ విధంగా అయితే విభజన జరుగుతూ వస్తుందో, విభజన జరుగుతూ పాలించడం జరుగుతూ వస్తుందో, మనకు మనకు అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టడం జరుగుతూ వస్తుందో, మనము మనము కలిస్తే ఎక్కడ వారి పెత్తనము పాడైపోతుందో అన్నటువంటి భయం కారణంగా శూద్రులైనటువంటి వారిని మరి మిగిలిన శూద్రుల పైన క్షత్రియులుగా తయారు చేసి వారి చేతికి ఖడ్గములు కత్తులిచ్చి ఏ విధంగా అయితే మరి ఆ సమాజంలో ఒక రకమైనటువంటి ఉద్రేకపూరిత వాతావరణం తీసుకొని వస్తున్నారో అదంతా మీకు తెలిసిన విషయమే. గత కొన్ని వేల సంవత్సరాలుగా జరుగుతా ఉంది. అయితే ఇప్పుడు మోడర్న్ వేలో జరుగుతా ఉంది.
దానికి సాంకేతిక నైపుణ్యం తోడైంది, దానికి వాక్చాతుర్యం తోడైంది, దానికి ప్రజల ప్రజలను మభ్యపెట్టడానికి కావలసినటువంటి అధికారం తోడైంది. అయితే ఒక విషయం నేను మీకు గుర్తు చేస్తాను, నేను మాటి మాటికి చెప్పే విషయమే, కొత్త విషయం ఏమీ కాదు. దేవుని రాజ్యాన్ని, దేవుని భావజాలాన్ని, దేవుని భావజాలాన్ని మరి తిప్పికొట్టాలి, దాన్ని నిర్వీర్యం చేయాలి అనే భావజాలాలు ఎన్నో వచ్చాయి. ఆ వచ్చిన ప్రతి భావజాలాన్ని కూడా దేవుడు తన రాజ్యపు భావజాలం చేత, దేవుని రాజ్యపు క్రీస్తు రాజ్యపు భావజాలం చేత ఆయన నిర్వీర్యం చేయగల సమర్థుడు అని నేను మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము ముప్పై రెండవ వచనం, ఒక ప్రతిమ యొక్క శిరస్సు మేలిమి బంగారముయు అయినదియు, దాని రొమ్ములు భుజములను వెండివియును, దాని ఉదరము తొడలుయు ఇత్తడివియు, దాని మోకాళ్లు ఇనుపవిను, దాని పాదములలో ఒక భాగము ఇనుపదియు ఒక భాగము మట్టిదియు అయి ఉండెను అంటూ నెబుకద్నెజరు రాజుకు వచ్చినటువంటి ఆ దర్శనాన్ని దా మరి దానియేలు ముందుకొచ్చి ధైర్యంగా నిలబడి మాట్లాడుతూ చెప్తున్నాడు. నీకు రాజా ఇది కనిపించింది, నీకు రాజా మమ్మల్ని నిర్వీర్యం చేయమని చెప్తున్నారు కదా, బాగానే ఉంది, అది జరగబోతుంది, కానీ ఇప్పుడు జరిగేది చెప్తాను. ఏంటి అనంటే, రాజా ఆ రాజ్యములో భేదములుంటాయి. నలభై ఒకటో వచనం, పాదములను వ్రేళ్లును కొంత మట్టుకు కుమ్మరి మట్టిగాను కొంత మట్టుకు ఇనుపదిగాను ఇనుమది ఇనుమది ఇనుపదగినట్టుగాను తమరికి కనబడను గనక ఆ రాజ్యములో భేదములుండును. అయితే ఇనుము బురదతో కలిసి ఉన్నటువంటి కలిసి ఉన్నట్టుగా కనబడును గాని ఆ రాజ్యములో అలాగునుండును. ఆ రాజ్యము ఇనుము మంటి వలె బలము గలదయ్యుండును. పాదములు వేళ్ళు కొంత మట్టుకు ఇనుపవిగాను కొంత మట్టుకు మట్టివిగాను ఉన్నట్లు ఆ రాజ్యము ఒక విషయములో బలముగాను ఇంకొక విషయంలో నీరసముగాను ఉండును. It looks like it is very strong, but there are other ways where it is very weak. It is strong in dividing people. It is strong in telling people that you are not equal. It is strong in telling people that you are born to worship me. It is strong to tell people that we are the you know మేము పాలిస్తాం, మీరు అలా అణుచుకొని ఉండండి అని చెప్పటంలో చాలా శక్తి ఉంది. But it is weak in uniting people. It is weak in bringing people together. అందులో భేదములుంటాయి, వారు కలిసినట్లుగానే ఉంటారు కానీ కలవరు అని చెప్పిన మాట ఆ రోజే మన భక్ మన దేవుని భక్తుడైనటువంటి ప్రవక్త అయినటువంటి దానియేలు చూశాడు. ఈ భావజాలం కేవలం భారతదేశంలోనే ఉంది అని నేను చెప్పట్లేదు. ప్రపంచంలో ఎక్కడెక్కడైతే వివక్ష చూపిస్తూ ఉన్నారో, స్త్రీ పురుషుల మధ్య వివక్ష, రంగు మధ్య వివక్ష, ప్రాంతీయ వివక్ష, కుల వివక్ష, ఎక్కడెక్కడైతే వివక్ష అన్న పదం, ఎక్కడెక్కడైతే మనిషికి మనిషికి మధ్య వారు కలవకుండా చేయటానికి వాడే ప్రతి పాచిక, వారు వేసే ప్రతి దృక్పథము, ఆలోచన దేవుని రాజ్యానికి వ్యతిరేకమైన ఆలోచన, దేవుని భావజాలానికి వ్యతిరేకమైన భావజాలం అని నేను మీకు తెలియజేస్తున్నాను. ఆ భావజాలాన్ని కూలగొట్టడానికి, ఆ భావజాలాన్ని తుత్తునీయులుగా చేయటానికి, ఆ భావజాలాన్ని నిలవటానికి నీడ లేకుండా చేయటానికి ఏదైనా ఈ ప్రపంచంలో ఉంది అని అంటే అది నువ్వు నేను, దేవుని సంఘము. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది ఏంటో ఇక్కడ దేవుని వాక్యం చెబుతా ఉంది. ఆ రాజ్యము ఆ రాజ్యము అలా ఉన్నప్పుడు నలభై నాలుగో వచనం, ఒకరితో ఒకరు పొదగక ఉంటారు. ఆ రాజుల కాలములో పరలోకమందున్న దేవుడు ఆ రాజ్యము స్థాపి ఒక రాజ్యాన్ని స్థాపిస్తాడు. దానికి ఎన్నటికీ నాశనము కలగదు. ఆ రాజ్యము దానిని పొందిన వారికి గాను కాక మరి ఎవరికీ చెందదు. ఆ రాజ్యమందు లేకపోతే అది ముందు చెప్పిన రాజ్యములు అన్నిటినీ పగులగొట్టి నిర్మూలము చేయును గాని అది యుగ యుగములకు నిలుచును. చేతి సహాయము లేక పర్వతము నుండి తీయబడిన ఆ రాయి ఇనుమును, ఇత్తడిని, మట్టిని, వెండిని, బంగారమును పగులగొట్టగా తమరు చూచితిరి. యూదుల ఇందువలన మహాదేవుడు ముందుగా జరగబోవు సంగతి రాజునకు తెలియజేయుచున్నాడు అని చెబుతూ ముప్పై నాలుగవ వచనంలో, మరియు చేతి సహాయము లేక తీయబడిన ఒక రాయి ఇనుమును మట్టియు కలిసిన ఆ ప్రతిమ యొక్క పాదముల మీద పడి దాని పాదములను తుత్తునీయులుగా విరగొట్టినట్లు తమకు కనబడెను. అంతటా ఇనుమును, మట్టియు, ఇత్తడియు, వెండియు, బంగారమును ఏకముగా దంచబడి కళ్ళములోని చెత్తవలే కాగా వాటికి స్థలము ఎచ్చటా దొరకకుండా గాలికి కొట్టుకొని పోయెను. మనకు విరోధముగా, సమానత్వానికి విరోధముగా, దేవుని ప్రణాళికలో ఉన్న వారికి విరోధముగా, నువ్వు దేవుని దేవుని స్వరూపంలో ఉన్నావు అని చెప్పే భావజాలానికి విరోధముగా ఉన్న ఏ భావజాలానికైనా ఇదే గతి పడుతుంది. గాలికి చెదరగొట్టిపోయే పొట్టులాగా మారుతుంది. ఇది దేవుని వాక్యం. దేవుని వాక్యమునకు మహిమ కలుగును గాక. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను అనంటే, పదకొండు సంవత్సరాలు నేను మధ్యప్రదేశ్లో నేను ఉన్నాను. పదకొండు సంవత్సరాలు మిషనరీ పరిచర్య చేసే సమయంలో నేను కొన్ని ప్రాంతాల్లో ఎక్కువగా పర్యటించి మరి దేవుని పరిచర్యను చేశాను. ముఖ్యంగా నీమచ్, మన్సోర్, కల్గాట్, దాన్ని ఖర్గోన్, తర్వాత ఖండువా, ఆ తర్వాత రత్లాం లాంటి జిల్లాల్లో ఎక్కువగా నేను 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 ఉంటూ ప్రయత్ నేను పరిచర్య చేస్తూ వచ్చాను. ఆ ఆ మధ్య భారతదేశంలో ఉన్నటువంటి ప్రాంతాలలో చాలా విషయాలు నేను మీకు చెప్పగలను. కానీ ముఖ్యంగా వనవాసులు, ఆదివాసులు అని చెప్పే వారి యొక్క దయనీయమైన పరిస్థితి, వారిని ఏ విధంగా మనుష్యుల కంటే నీచంగా చూస్తారు అన్నటువంటి విషయాన్ని నేను చెప్పగలను. కానీ వాటికంటే ఎక్కువ దయ దయనీయమైన పరిస్థితిని నేను మీ ముందుకు ఈరోజు తీసుకొస్తాను. అది మీకు తెలిసి ఉండకపోవచ్చు, బహుశా ఇంతవరకు మీరు వినుండకపోవచ్చు, ఒకవేళ వినుండొచ్చు కూడా. ఈ ఈ కమ్యూనిటీ, ఈ ఈ ఈ సమాజం పేరు బాచ్డా అనే సమాజం, బేడియా అనే సమాజం. బాచ్డా లేకపోతే బేడియా అనే ఈ సమాజంలో తల్లి తనకు కూతురు పుట్టింది అని చెప్పి పండగ చేస్తుంది. తల్లి తనకు కూతురు పుట్టింది అని చెప్పి ఒక పెద్ద పండగ చేసి ప్రజలందరినీ పిలిచి భోజనాలు పెడుతుంది. అయ్యో వీళ్ళకు కూతురు పుడితే ఎంత సంతోషం అనుకున్నాను. కానీ నిజమేంటి అని అంటే, కూతురిని రాబోయే రోజుల్లో వ్యభిచారానికి ఇవ్వటానికి తయారు చేయటం కోసం ఆమె అలా పండుగ చేసింది అన్న విషయం తెలుసుకోవటానికి నాకు చాలా ఎక్కువ సమయం పట్టలేదు. ఎందుకు ఇలాంటి పరిస్థితి ఉంటే దాన్ని కవర్ చేయటానికి కూడా ఒక మీడియా ముందుకు రాలేదు అనంటే మనం ఎలాంటి పరిస్థితుల్లో బ్రతుకుతున్నాం అని చెప్పడం కోసం ఈ మాట చెప్తున్నాను. కోట్లు పెట్టి మీడియాలు మనం సృష్టించుకుంటాం, కోట్లు పెట్టి న్యూస్ పేపర్లు సృష్టించుకుంటాం. కానీ మానవులకు అవసరమైనటువంటి, మానవులకు వ్యతిరేకంగా దేవుని స్వరూపంలో ఉన్నావు నువ్వు అని మానవుని గురించి దేవుడు చెప్తూ ఉంటే, ఆ మానవుడు దయనీయమైన పరిస్థితిలో ఉంటే వాడిని కవర్ చేయడానికి కూడా మీడియాకు మీడియాకు వెన్నెముక లేని పరిస్థితిలో మనం ఉన్నాం అని చెప్పడం కోసం ఈ మాట చెప్తున్నాను. They are so insignificant, they don't matter to you, that is the reason you don't want to go there. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ న్యూస్ వేస్తే నాకు డబ్బులేమొస్తాయి అని ఆలోచించే నీచమైన సంస్కృతిలో మనం బతుకుతున్నాం అని చెప్పడం కోసం ఈ మాట చెప్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము చూసాం, అక్కడికి వచ్చి కన్యరికాలు చేస్తారు. అక్కడికి వచ్చి వాళ్ళు చేసినటువంటి చిన్న చిన్న పిల్లలు, పదహారు సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాలు. ఒక ఒక అమ్మాయి మేము వెళ్ళి ఇంటర్వ్యూ తీసుకుంటే అమ్మాయిని అడిగాం, నీ వయసు ఎంత తల్లి అని అంటే నా వయసు పదమూడు సంవత్సరాలు అని చెప్పింది. నువ్వు ఎంతకాలంగా ఈ ఈ వృత్తిలో ఉన్నావు అని అంటే తొమ్మిది నెలలుగా ఉన్నాను అని చెప్పింది. అంటే ఒకవేళ ఆమె పుష్పవతి అయిన మొదటి రోజు నుంచి ఒకవేళ ఆమెను అలాంటి భయంకరమైనటువంటి వృత్తిలోకి తోసేశారేమో అన్న ఆలోచన ఎవరికైనా వస్తుంది. ఇది ఈ దౌర్భాగ్యపు స్థితి ఉన్నప్పుడు మేమందరం కలిసి ఏం చేశాము అని అంటే దగ్గరగా మరి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగాన్ని సంప్రదించాం. అయ్యా, మీ ప్రాంతపు ప్రజలు, మీ వాళ్ళు, మీ సొంత జనాంగమయ్యా ఇలా అవుతున్నారు, మరి దీని గురించి మనం ఏం చేయగలం అని అడిగితే వాళ్ళు అన్నారు వాళ్ళ కర్మ అన్నారు. వాళ్ళు అన్నారు వాళ్ళ అందుకే పుట్టారు అని చెప్పారు. వాళ్ళు అన్నారు వాళ్ళ కులవృత్తి అయ్యా, మధ్యలో నీకేంటి అని మమ్మల్ని ప్రశ్నించారు. అయ్యా ఏదైనా ఒకటి చేయండి, రిలీఫ్ ఫండ్ ఇవ్వండి, లేకపోతే వాళ్ళకి ఎయిడ్ ఇవ్వండి అని అడిగితే వాళ్ళు అంటారు మా దగ్గర బడ్జెట్ లేదు అని అంటారు. ఒక మనిషి తన జీవితాన్ని జీవించడం కోసం ఒళ్ళమ్ముకొని చస్తూ ఉంటే పట్టెడు అన్నం పెట్టడానికి నీ దగ్గర బడ్జెట్ లేదా? అదే క్రైస్తవ మిషనరీలు ముందుకొచ్చి వాళ్ళ ఇళ్ళు అమ్ముకుని, వాళ్ళ ఇల్లు వాళ్ళ ఊర్లు ఇడిచిపెట్టి, వాళ్ళ దేశాలు ఇడిచిపెట్టి ఇక్కడికి వచ్చి వాళ్ళకు ఊడిగాలు చేసి సేవ చేస్తే మత మార్పిడి అంటారా? ఇది దేవుని రాజ్య పని, దేవుని రాజ్యం పని ఇది. ఈ బాచడా కమ్యూనిటీలో ఉండే వాళ్ళను వారిని బయటికి తీసుకుని రావడము దేవుని సువార్త గురించినటువంటి పని. అందులో యేసుక్రీస్తును నమ్ముకుంటావా అన్న మాట కూడా ఉంటుంది, కానీ అది మాత్రమే సువార్త కాదు అని చెప్తున్నాను. నేను మాట్లాడే మాట కొంచెం మీకు కలవరం కలిగించి ఉండొచ్చు. క్రైస్తవ మిషనరీలు అదే చేశారు. వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా గత రెండు వందల యాభై సంవత్సరాలలో ఎంత మందికి వారు ఆసరాగా నిలబడి పైకి నిలబెట్టారో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. మేము అది కవర్ చేసిన రెండు మూడు నెలలకే ఎన్డీటీవీ అక్కడికి వచ్చింది. మేము అది కవర్ చేసిన తర్వాత మా ఫ్రెండ్స్లో కొంతమంది బెల్జియం మరియు బెల్జియం అలాగే నెదర్లాండ్స్ ప్రాంతంలో ఇది దీన్ని రోడ్డు మీద నడి రోడ్లో అందరూ చూస్తూ ఉండగా దీన్ని ఒక డాక్యుమెంటరీగా మేము చూపిస్తే మా స్నేహితులు అది తెలుసుకున్న ఎన్డీటీవీ వాళ్ళు వచ్చి వెళ్ళి దాన్ని కవర్ చేశారు. కవర్ చేసిన తర్వాత అక్కడ డేట్ కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది.
అది అలా జరిగింది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను అని అంటే, మనము గనుక ఒక స్టెప్ ముందుకేస్తే, if we can step take one step forward, nothing is impossible my brother. ఆ రోజు గవర్నమెంట్ వారు, ఈ రోజు మేమెళ్ళి అది చేశామని చెప్పుకోక్కర్లేదు, గవర్నమెంట్ వాళ్ళే చేశారు. కానీ అలా చేయటానికి కారణం ఎవరు? ఎవడో ఒక క్రైస్తవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. Is insignificant. వాడు ప్రాముఖ్యం కాదు, వాడు వెనుక ఉన్న భావజాలం ప్రాముఖ్యం, వాడు వెనుక ఉన్నటువంటి ఆలోచన పద్ధతి ప్రాముఖ్యం. ఏంటా ఆలోచన అనంటే, ప్రతి మానవుడికి డిగ్నిటీ ప్రభువిచ్చాడు, ప్రతి మానవుణ్ణి ఆయన సమానత్వంలో ఆయన చేశాడు, ప్రతి మానవునికి హక్కుంది. ఆ హక్కు ఇవ్వటానికి క్రైస్తవుడు ముందుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది మన సువార్త. మనం చెప్పే సువార్త కేవలం మా మతం మారండి, కేవలం మా మతంలోకి రండి కాదు. మనం చెప్పే సువార్త ప్రజలకు డిగ్నిటీ ఇచ్చేది. మనం చెప్పే సువార్త ప్రజల కడుపుకు పట్టెడు అన్నం పెట్టేది. మనం చెప్పే సువార్త ప్రజలకు ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు ఇచ్చేది. మనం చెప్పే సువార్త ప్రజలు ప్రతి కమ్యూనిటీలో ఉన్నవారు ఎదగటానికి అవసరమయ్యేది. మనం చెప్పే సువార్త స్త్రీలకు ఎంతకాలం అయిందండి మన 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 దేశంలో స్త్రీలు ముందుకొచ్చి ఇక్కడ నువ్వు పైన పై వస్త్రం వేసుకోవాలా వద్దా అని కొట్లాడుకునే సమయంలో నా క్రైస్తవ మిషనరీలు, నా నాకు ముందు నడిచినటువంటి నా విశ్వాస యోధులు ముందుకొచ్చి క్రైస్తవ మత ప్రాతిపదికన కాకుండా ప్రతి ఒక్కరిని, స్త్రీలను పురుషులను పక్క పక్కన కూర్చోబెట్టి చదువు చెప్పారు. అది మిషనరీ సేవ యొక్క ఘనత. నువ్వు పై వస్త్రం వేసుకోవాలా వద్దా అని మాట్లాడుకునే రోజుల్లో, ఈ స్త్రీని లోపలికి రానిచ్చాలా వద్దా అని మాట్లాడుకునే రోజుల్లో, నా దేవుణ్ణి ఈ స్త్రీ మరి నెల నెల వచ్చింది కాబట్టి తాకకూడదు అని చెప్పే నీ రోజుల్లో పక్కన కూర్చోపెట్టి కాలేజ్ చదువులు చెప్పారు. అది క్రైస్తవ సేవ. ఈ క్రైస్తవ సేవ కారణంగానే ఈరోజు భారతదేశం ఏమైందో అది ఉంది. లేకపోతే మీరు చెప్పండి, ఎందుకు ఆఫ్ఘనిస్తాన్ మన నుంచి విడిపోయింది? ఎందుకు మన నుంచి మరి సెంట్రల్ ఏషియాలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు విడిపోయాయి? ఎందుకు మన నుంచి ఇప్పుడున్నటువంటి బలోచిస్తాన్ విడిపోయింది? ఎందుకు మన భూభాగం నుంచి నేపాల్ పక్కకు వెళ్ళిపోయింది? ఎందుకు మన భూభాగం నుంచి భూటాన్ పక్కకు వెళ్ళిపోయింది? ఎందుకు మన భాగం మన భూభాగం నుంచి ఈరోజు నార్త్ ఈస్ట్ పక్కకి వెళ్ళాలని ఆలోచిస్తుంది? ఎందుకు మన భూభాగం నుంచి కశ్మీర్ పక్కకి వెళ్ళాలని ఆలోచిస్తుంది? ఎందుకు శ్రీలంక ఒకప్పుడు మనదైనప్పుడు పక్కకి వెళ్ళిపోయింది? ఎందుకు ఇంతవరకు రంగూన్ ఒక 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 దేశంగా మన మన మనలో ఒక భాగంగా ఈస్ట్ ఇండియా వాళ్ళు కలిపితే మనం పోగొట్టుకున్నాం? ఎందుకో తెలుసా? విభజించి పాలించే భేదములుండును అనే ఈ ఆలోచన పద్ధతి కారణంగా. నేను గొప్పరా నీకంటే, నేను గొప్పరా నీకంటే, నేను గొప్పరా నీకంటే అని చెప్పుకుంటూ మన వాళ్ళను మనం విడదీసుకున్నాం కాబట్టి విభజించు విభజించు విభజించు, సామ దాన భేద దండోపాయాలు ఉపయోగించు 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 అని చెప్పి లాస్ట్కు బొచ్చ చిక్కింది. ఇది మన బతుకు. మనం ఇప్పుడు ఏమంటున్నామంటే భారతదేశాన్ని క్రైస్తవులు వచ్చి విడి విడగొడుతున్నారు అంటున్నారు. ఈ కొంచెం సిగ్గుండాలి మాట్లాడటానికి. క్రైస్తవులు కలిపారు.
క్రైస్తవులు భారతదేశంలో ఆఫ్ఘనిస్తాన్ కలిపారు. ఒకప్పుడు మొఘళ్ళు దాన్ని పక్కన వేరే వేరే దేశంగా చేస్తే ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చిన సమయంలో వారిని కలిపారు. క్రైస్తవులు ఈస్ట్ ఇండియా కంపెనీకి సంబంధమే లేదు అసలు. అయినా కానీ ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా వచ్చినటువంటి మిషనరీలు సాంస్కృతికంగా వారిని ఏకం చేశారు. సాంస్కృతికంగా కశ్మీర్ను కలిపారు, సాంస్కృతికంగా బలోచ్ను కలిపారు, సాంస్కృతికంగా గిల్గిట్ను కలిపారు, సాంస్కృతికంగా మరి ఇప్పుడు వెలివేయబడుతున్నటువంటి రాష్ట్రాలుగా పిలువబడే నార్త్ ఈస్ట్ ఇండియాను కలిపారు, సాంస్కృతికంగా ఇప్పుడు విడిపోయినటువంటి బంగ్లాదేశ్ను కలిపారు. విడగొట్టింది మీరు. ఎందుకు? నేను నీకంటే గొప్ప, నేను నీకంటే గొప్ప అనే జాత్యాహంకారం కారణంగా. ఈ జాత్యాహంకారం, భేదములుండును అనే మాట బైబిల్లో ఆనాడే చెప్పారు. నువ్వు భేదాలు సృష్టిస్తూ ఉండు, ప్రజలను విడగొడుతూ ఉండు. నువ్వు సమానము, నువ్వు సమానము, మనం ఒకటి అని చెప్పేవారు వస్తారు, వారి ముందు నువ్వు నిలవలేవు అని దేవుని వాక్యం చెప్తా ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పద్దెనిమిది వందల ముప్పై మూడులో మరి నరేన్ చెప్పినట్లుగా ఒక చార్టర్ రాశారు. అంతకు ముందు వరకు కూడా ఆ అంతకు ముందు వరకు కూడా మరి క్రైస్తవ మిషనరీ సంస్థలు ఈ దేశంలో రాకుండా, మిషనరీ వ్యవస్థ ఇక్కడికి రాకుండా ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు అడ్డుకున్నారు. ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఏదో క్రైస్తవులు అని వీళ్ళు అంటున్నారు ఇప్పుడు, కానీ East India East India Company వాళ్ళు క్రైస్తవ్యానికి వ్యతిరేకులు, ద్రోహులు. ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు క్రైస్తవ్యం ఇక్కడ రాకుండా ఆపినటువంటి వారు. ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఈ దేశానికి క్రైస్తవ్యం వస్తే, ఒకవేళ వస్తే వాళ్ళు ఎడ్యుకేట్ అవుతారు, ఒకవేళ వస్తే వాళ్ళు చదువుతారు, చదివితే మాకు వ్యతిరేకంగా పోరాడతారు అని భయం కలిగి వాళ్ళని ఇక్కడికి రానివ్వలేదు. ఆ సత్యం కూడా తెలియనటువంటి వారు. అయితే జీగన్ బల్క్ గారు పదిహేడు పదహారు వందల డెబ్బై మూడులోనే ఇక్కడికి వచ్చారు. పదిహేడు వందల పదిహేను పదిహేడు వందల పదిహేడులో రెండు స్కూల్స్ స్థాపించారు. అలా ఎడ్యుకేషనల్ ట్రస్ట్స్ వాళ్ళు ఎప్పుడు పదహారు వందల చిల్లరలోనే వాళ్ళు స్థాపించి, పదిహేడు వందల చిల్లరలోనే ఇక్కడ మనకు స్కూల్స్ స్థాపించి, ఎక్కడ చెన్నై ప్రాంతంలో, అంటే ఇప్పుడున్నటువంటి తమిళనాడు ప్రాంతంలో మన కోసం సేవ చేస్తే వాళ్ళేమో దేశానికి ద్రోహులు, మనల్ని విడగొట్టి దేశాన్ని విడగొట్టి చీల్చి తునాతునకలు చేసే ఈ భావజాలమేమో దేశభక్తులు. ఇంతకంటే గొప్ప జోక్ ఇంకొకటి ఉండదు. క్యాథలిక్ మిషనరీలు పదిహేను వందల ఐదులోనే వచ్చారు. విజయనగర సంస్థానాధీశులు వాళ్లకు లెటర్ రాసి, అయ్యా మీరు చెప్పే జ్ఞానం ఏదో బాగుందంట, దీనికి కావలసిన దాఖలాలు ఎవరికైనా కావాలి, ఎవిడెన్సెస్ కావాలి అని అంటే నన్ను అడగండి, నేను రిటర్న్ డాక్యుమెంట్స్ నేను మీకు ఇస్తాను. పదిహేను వందల ఐదులో వాళ్ళు వచ్చినప్పుడు నూట నలభై మూడు మంది మిషనరీస్ నువ్వు వాళ్ళు పిలుచుకున్నారు. పిలుచుకొని విజయనగర సంస్థానంలో వాళ్ళు వచ్చి అక్కడ మాట్లాడి వాళ్ళతో సరే మేము చేస్తాము అని చెప్పి సౌత్ సౌత్ ఇండియా ప్రాంతం అప్పటికే మరి ఈ మిషనరీ పరిచర్య గురించి తెలుసుకున్నప్పుడు వాళ్ళు వారిని వ్యతిరేకించారు, మీరు రావద్దు అని చెప్పారు. వాస్కోడి గామా ఆ ప్రాంతంలో, గోవా ప్రాంతంలోనికి వచ్చినప్పుడు మొట్టమొదటిసారిగా అక్కడ ఉన్నటువంటి గవర్నర్ గారు మరి సెయింట్ ఫ్రాన్సిస్ గారు ఇటు ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి కుష్ఠరోగులను సజీవంగా ఇసుకలో ఇసుక ఇసుక దెబ్బల్లో తోడి వాళ్ళని పూడ్చిపెట్టేవాళ్ళు. ఎందుకు అనంటే ఆ కుష్ఠరోగిని తాకితే నాకు కుష్ఠరోగి వస్తుంది, వాడి కర్మకు వాడు చావాలి అని అన్నారు. నా కర్మను తల మీద వేసుకున్నాడు నా ప్రభు. ఎవరు గొప్ప అంటారు? నీ కర్మ కాదురా, నేనున్నా నీకోసం అని నా కోసం చనిపోయిన ప్రభు దగ్గరికి నేను వెళితే తప్పెలా అవుతుంది? నీ కర్మకు నువ్వు చావురా అని చెప్పి నన్ను వదిలేసిన వాడి దగ్గరికి నేను ఎందుకు వెళ్ళాలి అని తిరిగి ప్రశ్నించండి. ఇది క్రైస్తవ సువార్త. క్రైస్తవ సువార్త ఏంటి అని అంటే ప్రతి ఒక్కడు వాడు కుష్ఠరోగైనా సరే వాడిని పూడ్చిపెడుతున్నారు, అది తప్పు. వాడికి బ్రతికే హక్కుంది, వాడు దేవుని స్వరూపంలో ఉన్నాడు, దేవుని పోలికలో వాడు చేయబడ్డాడు అని చెప్పినటువంటి భావజాలం క్రైస్తవ భావజాలం. మనం ఏం చేశాం ఈ దేశానికి అని ప్రశ్నించే వారికి ఈ మాట చెప్పండి. కుష్ఠరోగుల కోసం నువ్వు ఎప్పుడైనా నీ ఇల్లు తెరిచావా? కుష్ఠరోగుల కోసం ఇల్లొద్దు, నీళ్ళు ఇచ్చావా ఒక్క చెంబు? నా పెద్దలు వాళ్ళ కోసం జీవితాలు సమర్పించారు. నా పెద్దలు వాళ్ళ పుండ్లు కడిగారు. నా పెద్దలు వాళ్ళకు కట్లు కట్టారు. నా పెద్దలు వాళ్ళు ఉమ్మేస్తూ ఉంటే, వాళ్ళు కక్కుతూ ఉంటే చేత్తో పట్టుకున్నారయ్యా, నీ జన్మలో చేయగలవా నువ్వు అని అడగండి. క్రీస్తు ప్రేమకున్నటువంటి శక్తి అది. నిర్మించారు ఎవరైనా ఈ దేశాన్ని అని అంటే అది మనం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ దేశానికి ఎవరైనా పునాదులు వేశారు సమానత్వం పట్ల అనంటే అది మనం. దేవునికి స్తోత్రం కలుగును గాక. విడదీశారు ఎవరైనా అనంటే ఈరోజు వస్తున్నటువంటి ఈ కాషాయ గుండాలు. విడదీసి విభజించి పాలించింది వీళ్ళు, కలిపింది సమానత్వం ఇచ్చింది మనం. పదిహేను వందల నలభై రెండు నుంచి వచ్చినటువంటి జెస్యూట్ మిషనరీస్ గురించి మీకు సమయం దొరికినప్పుడు ఒకసారి చూడండి. ఇక్కడ డినామినేషనల్ లేకపోతే ఎవరు సరైన సంఘం ఎవరు సరైన సంఘం కాదు అన్న విషయం గురించి మాట్లాడుకోవటం లేదు. క్రైస్తవ భావజాలం ఉన్నవారు ఈ దేశానికి ఏం సేవ చేశారు అన్న విషయం గురించి మాట్లాడుకుంటున్నాం. ఆ విషయాన్ని గనక ఒకసారి చూసినట్లయితే గోవా ప్రాంతంలో జరిగినటువంటి సేవ, ఈ భారతదేశానికి వచ్చిన మొట్టమొదటి ప్రింటింగ్ మెషిన్. నీకు బట్టలు వేసుకోవడం చేతగాని సమయంలో ప్రింటింగ్ మిషన్ ఇక్కడికి తీసుకొని వచ్చారు ఎవరు? క్రైస్తవ మిషనరీ. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ మన తెలుగు ప్రాంతాల గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుని నేను ముగిస్తాను. తెలుగు ప్రాంతాలలో ఇక్కడ మన మన ఊళ్ళలోనే రేణుకా ఎల్లమ్మ గుళ్ళు ఉంటాయి. ఆ రేణుకా ఎల్లమ్మ గుళ్ళకు ఉన్నటువంటి కథ చెప్తాను. ఎందుకు ఈ రేణుకా ఎల్లమ్మ గుళ్ళు ఉన్నాయి, ఏంటి దీని కథ అన్నది. ఇది ఇది ఒక దళిత్ స్ట్రగుల్. ఇక్కడ నగ్నంగా ప్రజలు ఆరాధించేవారు. కే చంద్రగుట్టి అన్నటువంటి ఒక ఇన్సిడెంట్ జరిగింది పది పంతొమ్మిది వందల ఎనభైలో, పద్దెనిమిది వందలు కాదు పంతొమ్మిది వందల ఎనభై ఆరు గురించి మాట్లాడుతున్నాను. ఇది పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్లు ఒకటి వేశారు హైకోర్టులో. ఏమని వేశారు అని అంటే, ఇక్కడ ఏదైతే నగ్నంగా ఆరాధన చేస్తున్నారో ఫలానా ఎల్లమ్మ గుడి దగ్గరికి వెళ్ళి దళిత జోగిని వ్యవస్థ గురించి మాట్లాడబోతున్నాను, వెళ్ళి ఏదైతే ఆరాధన చేస్తున్నారో అది తప్పు, అది అది దీనికి వ్యతిరేకము అని చెప్పినప్పుడు అప్పటికి ఈ పిల్ వేసింది అమి కార్మికాయల్ గారు పనిచేసిన సమయంలోనే, చాలా పాతకాలంలోనే పిల్లు వేశారు. అప్పుడున్నటువంటి గవర్నమెంట్ అంటే విక్టోరియా రాణి యొక్క గవర్నమెంట్ బ్రిటిష్ పాలన సమయంలోనే ఆ పిల్లు వేస్తే వాళ్ళు అన్నారు, అయ్యో మీరు పిల్లు వేస్తున్నారు, ఈ జోగిని వ్యవస్థకు వ్యతిరేకంగా పిల్లు వేస్తే, అంటే నాచ్ అనే కమ్యూనిటీకి వ్యతిరేకంగా పిల్లు వేస్తే అది బ్రాహ్మణ వాదానికి వ్యతిరేకంగా పిల్లు వేస్తున్నట్లు మీరు అని అడిగారు. వీరు వెళ్ళి అడిగారు, ఎందుకయ్యా నీ మీ స్త్రీలు నగ్నంగా నాట్యం చేయటం మీకు ఎందుకు ఇష్టం? మీ స్త్రీలు అక్కడికి వెళ్ళి నగ్నంగా వాళ్ళ ముందు నాట్యం చేస్తూ ఉంటే మీకు ఏం అంత ఆనందం ఏంటి, అందులో గౌరవం ఏముంది అంటే వాళ్ళు చెప్పారు, ఇది మా సంస్కృతి అన్నారు. ఇది మా సంస్కృతి అన్నారు. బట్టలోడు తీసే సంస్కృతి నీదైతే నాకు బట్టలు ఇచ్చి గౌరవం ఇచ్చారయ్యా మా వాళ్ళు, ఎందుకు దేవుని రాజ్యం రాదనుకుంటాను నేను? తప్పకుండా వచ్చి తీరుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీకు బట్టలు ఇవ్వకపోతే అది నీ సంస్కృత, నాకు బట్టలు కాకపోతే నేను అమ్ముడిపోయినట్లా? ఇదెక్కడ న్యాయం? ఇదెక్కడ న్యాయం? బట్టలు లేకుండా నువ్వు డ్యాన్స్ వేయాలి, అది నీ కులం అని చెప్పింది ఈ వ్యవస్థ. నువ్వు బట్ట లేకుండా నేను చెప్పిన పద్యాలు వల్లించాలి అని చెప్పింది ఈ కులం. ఆ కులం ఈ రోజుకు కూడా మన మహబూబ్ నగర్ మరియు బీదర్ ప్రాంతాలు, బీదర్ ప్రాంతాల నుంచి మహబూబ్ నగర్ వరకు కర్ణాటక ప్రాంతాలు మరియు మన తెలంగాణ ప్రాంతము బళ్ళారి వరకు కూడా ఈ రోజు మన మధ్యలో కూడా ఆ ఆ సముదాయం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు క్రైస్తవులుగా నిలబడి అంటున్నారు, మేము దేవుని పిల్లలం, మేము బట్టలు ఇప్పుకొని నాట్యం చేసే వాళ్ళం కాదు అని చెప్తున్నారు. ఎందుకు అనంటే మన సహోదరుల యొక్క పూర్వీకులు అన్నారు, ఇదిగో ఈ అరవై ఆరు పుస్తకాలు ఉండే బైబిల్ పట్టుకుని అన్నారు, ఇది వచ్చిందయ్యా మా చేతికి, మాకు అక్కర్లేదు డాన్స్ అన్నారు. ఇది వచ్చిందయ్యా మా చేతికి, మీ కింద మేమేంది డాన్స్ చేసేది అన్నారు. ఇది వచ్చింది మమ్మల్ని లిబరేట్ చేయటానికి, ఈ పుస్తకం మా చేతికి వచ్చింది, మేమేం ఖడ్గాలు పట్టుకొని యుద్ధాలు చేయము, మేమేం పెద్ద పెద్దగా జబ్బలు చరిచేదేమి లేదు, మాకు ఇదిగో ఈ ఈ ఈ గ్రంథం వచ్చింది, నల్ల పుస్తకం నల్ల పుస్తకం అని ఎగతాళి చేస్తున్నావు కదా, ఆ నల్ల పుస్తకం నాకు డిగ్నిటీని ఇచ్చింది, ఆ నల్ల పుస్తకం నాకు ఆత్మాభిమానాన్ని ఇచ్చింది, ఆ నల్ల పుస్తకం నాకు ఆత్మగౌరవాన్ని నేర్పింది. ఈరోజు జోగులాంబ జోగులాంబ అని గొప్ప గొప్పగా మాట్లాడుతున్నావు, కానీ దాని వెనకున్నటువంటి ఒక పురాణం చెప్తాను చూడండి, భలే ఉంటది. మరి ఆ జమదగ్ని గారు ఆయన భార్య ఉంటారు, ఆయనకు పరశురాముడు ఒక కుమారుడు, ఉన్న ముగ్గురు కుమారుల్లో ఒకడు. జమదగ్ని గారి భార్య అయినటువంటి రేణుక గారు ప్రతిరోజు పోయి నీళ్లు తీసుకుని వచ్చి ఇచ్చేవారు. ఒకరోజు గంధర్వులు వస్తే వాళ్ళ వాళ్ళ మాయలో పడిపోయింది అని అనుకుని జమదగ్ని ఏమంటాడంటే, ఈ రేణుకను చంపేరా అని అంటాడు. ముగ్గురు పిల్లల్లో ఒకడైనటువంటి ఆ పరశురాముడు సరే నాన్న నేను చేస్తాను అని చెప్పి ఆమె తల నరికేస్తాడు. ఆమె తల నరికేసిన సమయంలో సరే నా కొడుకు నా మాట విన్నాడు అని చెప్పి నేను నీకు వరాలు ఇస్తాను చెప్పురా ఏం కావాలో అని అంటే, మా అమ్మ తిరిగి రావాలి అని అంటాడు. మీ అమ్మని తిరిగి రావాలి అని అంటే మరి తలకాయ తీసుకొని వచ్చావు కదా మొండెం ఏది అని అంటే, సరే నేను మొండెం తీసుకొని వచ్చిస్తాను నీకు అని చెప్పి ఒక శూద్ర జాతి స్త్రీ, ఒక అస్పృశ్యురాలు, దాసులు దస్యులు మ్లేచ్చులు అని ఎవరినైతే పిలిచారో, నల్లగా ఉంటారు ఇంత బా బండగా ఉంటారు అని ఎవరినైతే పిలిచారో, ఒక అమ్మాయి ఒక స్త్రీ అక్కడ అక్కడ నీళ్లు పట్టుకుంటూ ఉంటే వెళ్ళి దాన్ని తల నరకరా అని అంటే తల నరికాడు. అదే ఈ ఎల్లమ్మ. ఆ తల నరికి తీసుకొని వచ్చి రేణుక తల తీసుకెళ్లి ఆమెకు పెట్టి, ఆ సమయంలో ఆమె బట్టలు ఉన్నాయో లేదో కూడా తెలుసుకోకుండా ఆమె పరిగెట్టినప్పుడు రేణుక ఈ భూమి చీల్చబడి ఆమెను మింగేస్తుంది. అలా నగ్నంగా పరిగెడితే భూమి మమ్మల్ని తీసుకుంటుందిరా, మిమ్మల్ని తీసుకుంటుందిరా, మిమ్మల్ని తీసుకుంటుందిరా అని చెవులలో రింగులు రింగులు తిరిగేట్లుగా కొన్ని వేల సంవత్సరాలు చెప్పారు. కాబట్టి బట్టలిప్పిపోయి మనము ఆ ఆరాధన చేస్తే మనము స్వీకరింపబడతాం అని నేర్పించారు. అది దీని వెనుకున్నటువంటి పుక్కిటి పురాణం. కానీ క్రైస్తవ మిషనరీలు ఏం చేశారు? నువ్వు దేవుని స్వరూపంలో ఉన్నావు అన్నారు. నువ్వు దేవునికి, దేవుడు తన పోలికలో నిన్ను చేసుకున్నాడు అని చెప్పారు. నీకు బ్రతికే హక్కు ఉందని చెప్పారు. నువ్వు బట్టలు కట్టుకునే హక్కు ఉందని చెప్పారు. నువ్వు వాళ్ళ ముందు నాట్యం చేయక్కర్లేదు అని అన్నారు. వాళ్ళ ముందు నాట్యం చేసి నీ నీ ఆత్మాభిమానం చంపుకోక్కర్లేదు అని అన్నారు. వారికి బట్టలు కప్పారు. అలాంటి దేవుడు కా వద్దు నాకని ఎందుకంటా నేను? తప్పకుండా కావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది దేవుని రాజ్య స్థాపన. దేవుని రాజ్య స్థాపన.